హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి మేము ధవలేశ్వరం బ్యారేజ్ చూడడానికి వెళ్తున్నామండి. ముందుగా మనకి కాటం దొర బొమ్మ విగ్రహం కనిపిస్తుందండి. తర్వాత మ్యూజియం చూడడానికి లోపలికి వెళ్ళడానికి మాకు ఖాళీ లేక వెళ్ళలేదండి. అందుకని అలా వీడియో ప్రకారం కింద చూపిస్తున్నాము. అలాగే బ్యారేజ్ కూడా చూడడానికి వెళ్ళాం కదండి, అక్కడే చాలాసేపు ఉన్నామండి. ఎర్ర గోదావరి చాలా బాగుంది చూడండి ఒకసారి, ఎంత బాగుందో గోదావరి అంతా. ఈ వర్షాలకి ఎర్ర నీళ్ళు బాగా వచ్చేసినాయండి. ఎంత పొంగిపోతుందో చూడండి వరదంతాను. డ్యాము ఎంత బాగుందో చూడండి, గోదావరి అంతా చాలా బాగుందండి. లొకేషన్ కూడాను. నీళ్ళు కదండి, ఎర్ర గోదావరి నీళ్ళు. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్.